Hi friends, welcome to Lalitha tarot channel. So friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో టాపిక్ తీసుకుని మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దామా. యాజ్ యూజువల్ మనం టెన్ కార్డ్స్ తీద్దామండి. సో ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి మనం అయితే ఫుల్ రీడ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూద్దాం మరి. ఓకే, సో మనకి వీడియోస్ చాలా లాంగ్ వీడియో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫుల్ రీడ్స్ అన్నీ కూడా మనకి వీడియోస్లో ఉన్నాయి. సో ఒకసారి వాచ్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే అమ్మవారి ఆశీస్సులు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్ చూద్దామా. సో మనం టెన్ కార్డ్స్ తీద్దాం. సో టెన్ కార్డ్స్ తీసి ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి సో మనం అయితే ఈరోజు ఫుల్ రీడ్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఈరోజు ఎలా ఉండబోతుంది. సో యూనివర్స్ ఏమైనా గైడెన్స్ ఇస్తుందా, బ్లెస్ చేస్తుందా, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ సో మనకి యూనివర్స్ నుంచి వస్తుంది అనేది సో మనం ఒక టెన్ కార్డ్స్ తీసి చూద్దాం. ఓకే, సో ఓకేనా. సో టెన్ కార్డ్స్ తీద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం first and last card and third and fourth, fifth and sixth and seventh and eighth, nine and ten. Okay friends, so మనమైతే టెన్ కార్డ్స్ తీసాము. సో ఈ టెన్ కార్డ్స్ కూడా ఇప్పుడైతే మనం ఫుల్ రీడ్ చేయబోతున్నాం. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి అనే టాపిక్ మీద సో ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. సో ఫస్ట్ కార్డ్ అయితే సో మనం తీద్దాం. So friends, సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ కార్డ్ తీసాము. సో ఇందులో ఫస్ట్ అయితే నేను రాశి వారికి సంబంధించింది యాక్చువల్గా కార్డ్ ఇది. సో ఫ్రెండ్స్, మనం చెప్పాం ప్రీవియస్గా ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో కొంత మనం ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నామో ఆ వర్క్కి సంబంధించి మనం చేంజ్ అవ్వటం కానివ్వచ్చు, లేదంటే ఆ వర్క్లో నుంచి ఇంకొక వర్క్లో నుంచి ఇంకొక వర్క్కి మనం షిఫ్ట్ అవ్వటం కానివ్వచ్చు, ఇలాంటివి జరగటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనం ఇంతకుముందు రా రాసుల గురించి పన్నెండు రాసుల గురించి చెప్పేటప్పుడు కూడా ఆల్రెడీ వీడియో అవైలబుల్గా ఉందండి, చెప్పాం. సో అనుకోని ప్రయాణాలు, సో జర్నీ అనేది ఉండటం జరుగుతుంది, కొన్ని చేంజెస్ అనేవి రావటం జరుగుతుంది సో అని చెప్పేసి చెప్పామండి. బట్ పాజిటివ్గానే ఉంటుంది. కొన్ని అనుకోని ప్రయాణాలు సో జరగటం అనేది జరుగుతుంది. సో మీరు ఇంతకుముందు చేసేటువంటి వర్క్లో నుంచి కొత్త వర్క్లోకి షిఫ్ట్ అవ్వటం కానీ, లేదంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి సో షిఫ్ట్ అవ్వటం కానివ్వండి జరుగుతుంది. బట్ ఈ షిఫ్టింగ్ అంతా కూడా సో మీరు విన్ అవటం కోసం, సో మీరు ఏదైతే వర్క్ చేయాలి అనుకుంటున్నారో వర్క్లో సో ఇంప్రూవ్మెంట్ ఉండాలి అనుకుంటున్నారో ఇంప్రూవ్మెంట్ కోసమే ఈ ఈ షిఫ్టింగ్ అంతా కూడా ఉంటుంది, లేదు ఈ జర్నీ అంతా కూడా ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా రిమై రిమైనింగ్ అన్నిట్లో కూడా యాక్చువల్గా పాజిటివ్ పాజిటివ్గానే ఉంటుందండి. బట్ కొన్ని కొన్ని కొత్త చేంజెస్ అనేవి రావటం జరుగుతుంది. సో దానికి సంబంధించి నెక్స్ట్ కార్డ్ అండి. అండ్ కొంతవరకు నాలెడ్జ్ఫుల్గా ముందుకెళ్ళటం అనేది జరుగుతుందండి. కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. బాగా థింక్ చేస్తారు, ఆలోచిస్తారు. సో ఎలా ఉండాలి, సో మా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఈరోజు ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్గా థింక్ చేయడం అనేది జరుగుతుంది. బట్ ఒక ఒక కూల్ డెసిషన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. బట్ చాలా చాలా ప్లాన్డ్గా ముందుకెళ్తారండి, చాలా ప్లాన్డ్గా ముందుకెళ్తారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈరోజు ఎలా ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఫైనాన్షియల్గా ఎలా ముందుకెళ్దాం, సో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, సో ఏదైనా చిన్న చిన్న ఫ్యా ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉన్నా మీకు ఫ్యామిలీకి, లేదు మీకు మీ పర్సన్కి ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా, సో ఆ డిస్టర్బెన్సెస్ మొత్తాన్ని కూడా ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, ఎలా గ్యాప్ అనేది మనం రెడ్యూస్ చేయాలనే దానికి సంబంధించి సో థింక్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఫస్ట్ మీ మీద మీకు నమ్మకం అనేది ఏర్పడుతుంది, మిమ్మల్ని మీరు బాగా బిలీవ్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఈ ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు, మీరు తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ మీద మీకు సో ఒక గట్టి నమ్మకం అయితే ఉంది, మీరు బాగా బిలీవ్ చేస్తూ ఉన్నారు, ఆ ప్లాన్స్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము సో మనస్ఫూర్తిగా అయితే సో కోరుకుంటూ ఉన్నామండి. సో ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా ఫ్యామిలీ మధ్య కానీ, మీ పర్సన్ మధ్య కానీ, లేదు ఇంకేదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా సో ఖచ్చితంగా ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే వస్తుంది, ఎవరిది మిస్టేక్, ఎవరు చేశారు మిస్టేక్ అని చెప్పేసి. సో అది మీరు చేసేటువంటి జాబ్స్లో కానివ్వచ్చు, ప్రొఫెషన్లో కానివ్వచ్చు, లేదు విద్య ఉద్యోగ వ్యాపార రంగాల్లో కానివ్వచ్చు. సో ఒక కంప్లీట్ ఒక జడ్జిమెంట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అలాంటి ఒక జడ్జిమెంట్ సో మీ మనసులో ఏదైతే కోరుకుందో ఎలాంటి జడ్జిమెంట్ అయితే రావాలి అనుకుంటున్నారో సో ఖచ్చితంగా అలాంటి జడ్జిమెంట్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. అలాంటి యూనివర్స్ అయితే మనకి సమాచారం అందిస్తుంది, ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది. సో ఒక మంచి సో జడ్జిమెంట్ అయితే రాబోతుంది. చాలా ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. సో అలాంటి జడ్జిమెంటస్ కూడా ఈరోజు రాబోతూ ఉన్నాయి. అండ్ చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎలా అయినా సరే ఈరోజు పెండింగ్ ఉన్న వర్క్ అంతా చేసేయాలి. ఇది ఏ వర్క్ అయితే మనకు పెండింగ్ ఉందో ఆ వర్క్ అంతా కూడా ఈరోజు కంప్లీట్ అయిపోవాలి, ఇంకెలాంటి పెండింగ్స్ ఉండకూడదు. సో మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనుకున్నా సో ఆ ఇన్ఫర్మేషన్ ఈరోజు చెప్పేయాలి. అది మీ పర్సన్కి కానీ లేదా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ. సో ఆ ఇన్ఫర్మేషన్ విత్ చెప్పేసేయాలని చెప్పేసి చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా ముందు చూపుతూ ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఒక హ్యాపీ లైఫ్ కోరుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు చేసేటువంటి మనం యాక్టివిటీస్ ఫ్యూచర్లో మనకు ఒక మంచి హ్యాపీ లైఫ్ ఇవ్వాలి అని చెప్పేసి సో ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటున్నారండి. వాటి కోసం మీరు సో స్టెప్స్ ముందుకేస్తున్నారు, ఫ్యూచర్ మీద బాగా ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్ ఎలా అయినా సరే బాగుండాలి, సో వర్క్ చేయాలి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో లైఫ్ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అలానే మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ గౌరవిస్తూ ఉన్నారండి, మీ పర్సన్స్ గౌరవిస్తూ ఉన్నారు, వాళ్ళ అడ్వైజెస్ కూడా తీసుకోబోతూ ఉన్నారు. మీరు చేసేటువంటి యాక్టివిటీస్లో సో వాళ్ళ హెల్ప్ కూడా సో ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా మీ గైడెన్స్లో సో వాళ్ళందరూ కూడా వెళ్ళబోతూ ఉన్నారు. చక్కగా ఈ రోజుకైతే సో మంచి పాజిటివ్ రేట్ అండి, చాలా పాజిటివ్గా ఉంది. సో మీరు ఏ వర్క్ చేసినా సరే అందులో సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా ఒక will power తోటి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు, ఒక కాన్ఫిడెంట్గా మీరు ముందుకు అడుగైపోతూ ఉన్నారు, చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఈరోజు చేసేటువంటి ఎలాంటి వర్క్ అయినా సరే మనం కంప్లీట్ చేయాలన్నటువంటి ఒక ఫోకస్డ్గా సో ముందుకెళ్ళటం అనేది సో జరుగుతూ ఉందండి. సో చెప్పాం, యూనివర్స్ ఆల్ the best చెప్తూ ఉందండి. సో ఆల్ the best చెప్తూ ఉంది. మీరు ఏ వర్క్ చేసినా సరే అందులో మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ అయితే ఒక మంచి ఆల్ the best చెప్తూ ఉంది. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఈరోజు ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి యూనివర్స్ కోరుకుంటూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఇంతకుముందు ఏదైతే చేంజెస్ రాబోతున్నాయండి, ముఖ్యంగా మీరు ఇంతకుముందు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారో అందులో నుంచి ఒక మంచి లైఫ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు, హ్యాపీనెస్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. టైం సైకిల్ తిరుగుతూ ఉంది, ప్రాబ్లంలోంచి హ్యాపీనెస్, హ్యాపీనెస్లోంచి ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా లైఫ్ రొటీన్ లైఫ్లో కామన్గా వస్తూ ఉంటాయి. ఒక చేంజ్ అయితే రాబోతుంది. ఇంతకుముందు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ అనుభవించారో ఆ ప్రాబ్లమ్స్లోంచి సో చక్కగా బయటపడబోతూ ఉన్నారు. మీ హార్డ్ వర్క్కి తగిన గుర్తింపు రాబోతూ ఉంది. మిమ్మల్ని అందరూ కూడా రికగ్నైజ్ చేయబోతూ ఉన్నారు. అది విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఏ రంగంలో అయినా సరే, ఏ సెక్టర్లో అయినా సరే మిమ్మల్ని అందరూ కూడా రికగ్నైజ్ చేయబోతూ ఉన్నారు. మీ గురించి మిమ్మల్ని రికగ్నైజ్ చేసి సో ఒక స్టెప్ మీరు ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉండబోతోంది. సో ఖచ్చితంగా ఒక మంచి గుర్తింపు అయితే రాబోతోంది, టర్నింగ్ పాయింట్స్ రాబోతూ ఉన్నాయి, సో అనుకోని సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈరోజు చాలా బాగుందండి. సో మీరు ఒక మంచి will power తోటి, చాలా మంచి will power తోటి సో ఒక ఒక స్టెప్ ముందుకు వేయాలి అన్నటువంటి ఆలోచనతోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందండి. యూనివర్స్ అయితే ఆల్ the best చెప్తూ ఉంది, గుడ్ లక్ చెప్తూ ఉంది. మీరు అంత సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. సో మీరు ఏవైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో ఆ డెసిషన్స్ మీద స్టే ఆన్ అవుతూ ఉన్నారండి. ఎందుకంటే కొంతవరకు డిలేస్ అవుతూ ఉన్నాయి. సో ఇంతకుముందు మీరు స్టార్ట్ చేసిన వర్క్ కానివ్వచ్చు, మీరు మీరు చెప్పాలనుకున్నటువంటి వర్డ్స్ కానివ్వచ్చు, చెప్పలేకపోవడం. సో మీ పర్సన్కి ఏదైనా కన్వే చేయాలనుకున్నారు, అది కరెక్ట్గా కన్వే చేయలేకపోవడం. ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ కన్వే చేయాలనుకున్నారు, చెప్పాలనుకున్నారు, సో ఆ ఇన్ఫర్మేషను కరెక్ట్గా చెప్పలేకపోవడం. సో ఇవన్నీ కూడా డిలేస్ అవుతూ వస్తున్నాయండి. మీరు చెప్పాలనుకుంది రేపు చెప్దాం, ఎల్లుండి చెప్దాం, వర్క్లో డిలే. సో కొంతవరకు సో వీటి వల్ల ఏంటంటే కొంతవరకు కంట్రోల్ మిస్ అవడం, టెన్షన్ పడటం, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకున్నారో వాటి మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఆ వర్క్ ఎలా అయినా కంప్లీట్ చేయాలని చెప్పేసి దాని మీద అయితే స్టిక్ ఆన్ అయి ఉన్నారంటే సో ఆ వర్క్ కంప్లీట్ చేయడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఏదైనా విషయం చెప్పాలి అంటే చెప్పాలనుకున్న విషయం మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఎలా చెప్పాలో ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో మీరు ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. సో చెప్పాలనుకున్న విషయం ఎలా అయినా సరే మనం కన్వే చేయాలి. ఇది ప్రపోజల్స్ కావచ్చు, మీ పర్సన్కి ప్రపోజల్ కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పాలనుకున్నటువంటి విషయాలు కానివ్వచ్చు, ఏదైనా సరే. సో చెప్పాలనుకున్న విషయం మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఎలా అయినా చెప్పాలి అని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నారు. సో ఈరోజు అయితే వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా థింక్ చేస్తూ ఉన్నారు. మనం చెప్పుకున్నామండి, ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం మనం. సో కర్కాటక రాశి, సో కర్కాటక రాశికి సంబంధించి మనం పన్నెండు రాసుల వారికి సంబంధించినటువంటి వీడియోలో కూడా నేను క్లారిటీగా చెప్పానండి. సో అన్ని రంగాల వారికి చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. సో ఈరోజు కూడా సో ఖచ్చితంగా సో మంచి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ముఖ్యంగా జాబ్స్కి సంబంధించి ఎవరైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సో ఈరోజు చాలా బాగా ఉండబోతూ ఉందండి. సో జాబ్కు సంబంధించినటువంటి అవకాశాలు కానివ్వచ్చు, వివిధ రంగాల్లో ఉండేటువంటి వారికి వచ్చేటువంటి అవకాశాలు కానివ్వచ్చు, సో మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఒక విన్నింగ్ సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉంది. సో యూనివర్స్ మంచి అవకాశాలు ఇస్తుందండి. మంచి అవకాశాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇన్ని అవకాశాల్లో మంచిది అవకాశాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. సో కర్కాటక రాశి వారికి సో మనం ఇంతకుముందు కూడా ఆ వారానికి సంబంధించినటువంటి పన్నెండు రాసులకు సంబంధించిన దానికి సంబంధించి చెప్పామండి. సో మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయని చెప్పాము. ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు అయితే సో చక్కగా రాబోతున్నాయి అని చెప్పి చెప్పామండి. సో ఖచ్చితంగా అలాంటి అవకాశం ఏదైనా వస్తే మిస్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా ఉపయోగించుకోండి, ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఆ యూనివర్స్ కూడా మనం ఇందాక చూసామండి, ఆల్ the best చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలని చెప్పి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా సో మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సడన్ చేంజెస్ రాబోతూ ఉన్నాయి. సో ఈరోజు చాలా జా స్టెప్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి అని చెప్పేసి సో చెప్తూ ఉన్నాను. చాలా ప్లానింగ్ తోటి ముందుకెళ్ళండి. ఎందుకంటే చేంజెస్ అనేవి సో మనం చాలా బాగా వర్క్ చేసి తగిన రికగ్నైజేషన్ రాకపోయినా, లేదు మనం చెప్పాలనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మనం కన్వే చేసిన అవతల వాళ్ళకి అది సరిగ్గా అర్థం కాకపోయినా, సో మనం చేసినటువంటి ప్రే వర్క్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మనం చేసినటువంటి మనం పడ్డ శ్రమ అంతా కూడా సో వృధా అయిపోతుంది. సో కాబట్టి చాలా బాగుండండి. మీరు చూజ్ చేసుకునేటప్పుడు కూడా ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఈరోజు ఆపర్చునిటీస్ రావచ్చు. అలా ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు కూడా చూజ్ చేసుకునేటప్పుడు చాలా మంచి అవకాశాలు చూజ్ చేసుకోండి, చాలా మంచి చూజ్ చేసుకోండి. సో ఏదైతే మనకు సూటబుల్, ఏదైతే మనకు బెటర్ అని చెప్పేసి ఒక మంచి అవకాశాన్ని చూజ్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా మనం ఎంత కష్టపడి పైకి వెళ్ళామో సో మళ్ళీ అంతే డౌన్కి రావాలి. మళ్ళీ అంత కష్టపడి పైకి వెళ్ళాలి అంటే చాలా టైం పడుతుంది, మళ్ళీ హార్డ్ వర్క్ చేయాలి. సో కాబట్టి అండి చాలా బాగా థింక్ చేయండి, ప్లాన్స్ తయారు చేసుకోండి. స్టెప్ ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఇన్ఫర్మేషన్ ఏదైనా కన్వే చేసేటప్పుడు ఎలా కన్వే చేయాలి, సో ఎలా ఒప్పించాలి, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా చాలా బాగా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని సో ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా రిమైనింగ్ అన్నిట్లో కూడా చాలా బాగుందండి, పాజిటివ్గానే ఉంది. సో ఎక్కడ ప్రాబ్లం లేదు. బట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాబ్లం ప్లాన్స్ తయారు చేసుకునేటప్పుడు మాత్రం ఆచితూచి ప్లాన్స్ తయారు చేసుకోండి. స్టెప్ వేసేటప్పుడు చాలా మంచిగా ఆలోచించి స్టెప్ వేయండి. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్కి చాలా స్కిల్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. మీ హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ అనేది వృధా అవ్వదు. సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ తగినటువంటి సో గుర్తింపు అయితే రాబోతూ ఉందండి. చాలా శ్రమ చేస్తూ ఉన్నారు. సో మీ స్కిల్స్ మొత్తాన్ని ఉపయోగిస్తున్నారు. మీరు చేసే జాబ్లో కానివ్వచ్చు, విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి ఎవరైనా కానివ్వచ్చు, మీ స్కిల్స్ మొత్తాన్ని ఉపయోగిస్తున్నారు. సో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్కి తగినటువంటి ప్రతిఫలం అయితే మీరు ఆశిస్తూ ఉన్నారు. సో కన్యా రాశికి సంబంధించిందండి, ప్రీవియస్గా కూడా మనం చెప్పాం. సో ఖచ్చితంగా మీకు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు, బట్ ఖచ్చితంగా ముందుకెళ్తారు, ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉంటారు. సో వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీ స్కిల్స్ను ఉపయోగించి ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. చాలా పాజిటివ్గా ఉందండి కన్యారాశికి సంబంధించి, చాలా పాజిటివ్గా ఉంది. సో ఖచ్చితంగా మీ మీ మీకు తగిలినటువంటి మీ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు అయితే ఖచ్చితంగా వస్తుంది. సో చాలా బాగా వర్క్ చేస్తూ ఉన్నారండి, మీ స్కిల్స్ అంతా ఉపయోగిస్తున్నారు, హై స్టాండర్డ్స్ తోటి వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో మీకంటూ తగిన తగినటువంటి గుర్తింపు వస్తుంది. చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ ఏదైనా ఉన్నా ఖచ్చితంగా మీకుండేటువంటి స్కిల్స్ తోటి ఆ కాన్ఫ్లిక్ట్స్ని, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని ఓవర్కమ్ చేయడం జరుగుతుంది. చా ఖచ్చితంగా సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీ మీ స్కిల్కి తగినటువంటి సో గుర్తింపు అయితే సో హండ్రెడ్ పర్సెంట్ సో రాబోతూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తూ ఉంది. క్రియేటివిటీతో ముందుకెళ్తూ ఉన్నారండి. ఖచ్చితంగా సాధించాలి ఏదైతే వర్క్ ఉందో, ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా సాధించాలి. సో ఖచ్చితంగా ముందుకెళ్ళాలి, విన్ విన్నింగ్ అవ్వాలి, మనం చేయలేనటువంటి వర్క్ చేసి చూపించాలి, సాధించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తూ ఉన్నారు. ఈరోజు యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో సో మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు టైం అలాట్ చేయడం కానివ్వచ్చు, లేదు మీ ఫ్రెండ్స్ తోటి టైం అలాట్ చేయడం కావచ్చు, మీరు చెప్పాలి అనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా ఈరోజు చేయబోతూ ఉన్నారు. సో చాలా మంచి పాజిటివ్ రేట్ అండి. ఈరోజు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. హార్డ్ వర్క్ తగినటువంటి సో గుర్తింపు కూడా రాబోతూ ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి మనమైతే.
లాంగ్ రీడ్ చేసామండి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలండి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకు వచ్చినటువంటి కామెంట్స్ అన్నీ కూడా మనం లాంగ్ వీడియోస్గా చేసి లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో thank you అండి. Thank you very much.